ysrcp MLA అభ్యర్థిపై ఆయన భార్య పోటీ చేస్తున్నారు. ఇంతకు ఎవరు అభ్యర్థి, పోటీకి దిగిన నియోజకవర్గం ఏంటి అనేది చూద్దాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో అధికార ycp రాజకీయం రసవత్తరంగా మారింది. భర్తపైనే భార్య పోటీకి దిగుతుండటంతో జిల్లాలో సంచలనంగా మారింది. టెక్కలి ycp ఎమ్మెల్యే టికెట్ దువ్వాడ శ్రీనివాస్కు ఆ పార్టీ అగ్రనాయకత్వం కేటాయించింది. దీంతో ఆయన తన ప్రచారాన్ని చేసుకుంటున్నారు. అయితే మరోవైపు ఆయన భార్య దువ్వాడ వాణి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఈ నెల 22న ఆమె తన నామినేషన్ వేసేందుకు ముహూర్తం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ అంశంపై ఇప్పటికే ఆమె తన వర్గంతో చర్చించినట్లు సమాచారం. గతంలో దువ్వాడ శ్రీను అభ్యర్థిత్వాన్ని అతడి భార్య వాణి తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో టెక్కలి నియోజకవర్గంలో ycp పంచాయతీ కాస్త పార్టీ అధినేత వైఎస్ జగన్ వద్దకు చేరింది. దాంతో దువ్వాడ శ్రీనును పక్కన పెట్టి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు దువ్వాడ వాణికి సీఎం జగన్ కట్టబెట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మళ్లీ దువ్వాడ శ్రీనివాస్ను నియమించారు. ఆ క్రమంలో టెక్కలి ఎమ్మెల్యే టికెట్ సైతం ఆయనకే కేటాయించారు. ఈ నిర్ణయంతో పార్టీ అగ్రనాయకత్వంపై దువ్వాడ వాణి అలకబూనినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా టెక్కలి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగేందుకు ఆమె నిర్ణయించారని సమాచారం. ఈ నేపథ్యంలో టెక్కలి నియోజకవర్గం ycp రాజకీయం ఆసక్తికరంగా మారింది. గత కొంతకాలంగా దువ్వాడ శ్రీనివాస్కు అతడి భార్య వాణి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. దీంతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తన భర్తను తప్పించాలని పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్ ఆమెను కోరారు. ఆ క్రమంలో ఆయన్ని తప్పించి ఆ బాధ్యతలు ఆమెకు అప్పగించారు. కానీ ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్కే ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. దాంతో కొంతకాలంగా ycp వ్యవహారాలకు ఆమె దూరంగా ఉంటున్నారు. అయితే టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ వాణి ఓ బలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకుంది. గతంలో ఆ వర్గంతో పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇంకా చెప్పాలంటే అటు భార్య ఇటు భర్త వేర్వేరుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే గతంలో పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు దువ్వాడ వాణికి కట్టబెట్టిన సమయంలో సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఆమె బరిలో దిగుతారని స్పష్టం చేశారు. కానీ అనంతరం పార్టీ ఎమ్మెల్యే టికెట్ దువ్వాడ శ్రీనివాస్కు కేటాయించారు. దాంతో దువ్వాడ వాణి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగేందుకు సన్నాహాలు చేసుకుంటున్నట్లు సమాచారం. అందుకోసం తన వర్గంతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు దువ్వాడ వాణి. చూడాలి భార్యాభర్తల పోటీలో గెలుపు ఎవరిని వరిస్తుందో.